హలో అండి, నమస్తే. కథల ద్వారా హిందీ నేర్చుకుందాం రండి. ఊరుకోండి సార్, కథల వల్ల హిందీ నేర్చుకుంటాం, స్కిప్ చేసేసి ఇంకో వీడియో చూద్దాం అనుకుంటున్నారు కదా మీరు. ఎవరు చెప్పారు మీకు కథల ద్వారా హిందీ రాదని? చాలా బాగా నేర్చుకోవచ్చు. కొత్త కొత్త వర్డ్స్కి మీనింగ్స్ తెలుసుకోవచ్చు, సెంటెన్స్ ఫార్మేషన్ తెలుసుకోవచ్చు. కామన్గా మనం ఏం చేస్తామంటే స్టోరీ అనగానే ఎందుకులే ఆవో జావో కావో ఆతాం జాతాం అంటే సరిపోద్ది కదండి. కాదు, సెంటెన్స్ కూడా ఫామ్ చేయాలన్నా కొత్త కొత్త పదాలు తెలుసుకోవాలంటే మనం ఓకే స్టోరీ ద్వారా చాలా బాగా నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను, మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. అబ్బో ఇన్ని నేర్చుకోవచ్చా మనం ఒక స్టోరీలో, ఇన్ని పదాలు, ఇన్ని కొత్త కొత్త పదాలు, నెక్స్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ ఎట్లా చేయాలో కూడా నేర్చుకోవచ్చు. అయితే నేను మీకు ఈరోజు ఒక స్టోరీ ఏంటంటే యాక్చువల్ మనకు అందరికీ తెలిసిన స్టోరీ, కాకపోతే కొద్దిగా డిఫరెంట్గా చెప్తాను మీకు. ఓకే, బాగుంటుంది, విత్ పిక్చర్స్. ఓకేనా? ఇది పిల్లలకు కూడా నచ్చుతుంది. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి. ఓకేనా? ఎస్, హమారా స్టోరీ కా నామ్ హై హోషియార్ కౌవా. ఓకేనా? హోషియార్ కౌవా. మీరు ఎప్పుడైనా కథ వినేటప్పుడు ఓకే జస్ట్ సైలెంట్గా వినొద్దు. ఓకే, మీరు కూడా నేను చెప్పిన సెంటెన్స్ని రిపీట్ చేయటం, నేను చెప్పిన సెంటెన్స్ని చదవటం చేస్తూ ఉంటే మీరు క్లాస్లో యాక్టివ్ కూడా, this the learning, నేర్చుకోవడం అంటే. ఓకేనా? హోషియార్ కౌవా, హోషియార్ కౌవా చిత్రకథ. Smart crow, smart crow, very smart. Okay, Hoshiyar అంటే స్మార్ట్ అండ్ క్లవర్ అనమాట. కౌవా అంటే క్రో. ఓకే, చాలా తెలివైన కాకి అనమాట హోషియార్ కౌవా. చిత్రకథ అంటే సో కామిక్ స్టోరీ అనమాట, పిక్చర్ స్టోరీ బాగుంటుంది. పిక్చర్స్ చూపిస్తూ నేను సెంటెన్స్ ఫార్మేషన్ చెప్తాను, జాగ్రత్త చూడండి. యా ఓకే. జంగల్ మే లోమడి, జంగల్ మే లోమడి ఖానే కి ఖోజ్ మే ఘూమ్ రహీ థీ. ఓకే, చదవండి. ఓకే, చదువుతూ నాతో పాటు చెప్తే బాగుంది మీకు. జంగల్ మే, జంగల్ మానే ఫారెస్ట్, లోమడి, లోమడి మానే ఫాక్స్ నక్క. జంగల్ మే జోమడి ఖానే కి ఖోజ్ మే ఘూమ్ రహీ థీ అంటే తన ఆహారాన్ని వెతకటంలో తిరుగుతూ ఉంది. ఆహారాన్ని వెతకటం, ఖోజ్న అంటే ఏంటి? రీసెర్చ్, ఖానా అంటే ఫుడ్ అనమాట. ఖానే కి సోజ్ మే ఘూమ్ రహీ థీ, తిరుగుతూ ఉంది. కాన్ ఘూమ్ రహీ థీ? లోమడి. లోమడి మీన్స్ ఫాక్స్. ఓకేనా? ఎస్, ఫాక్స్ को आपने देखा नहीं? यस, ये फॉक्स है, ये फॉक्स అనమాట. Okay, yes, next. Okay, वो घूम रही थी जंगल में, कौन घूम रही थी? Yes, okay. पेड़ पर बैठे कौवे के मुंह में रोटी देखकर लोमड़ी के मुंह में पानी भर आया. మీకు చదవటం రాకపోయినా నాతో పాటు చెప్తూ ఉంటే చదవటం కూడా ఫాస్ట్గా వస్తుంది. ఓకే, పేడ్ పర్, పేడ్ పర్ అంటే చెట్టు పైన. ఓకే, బయటే హుయే కోవే కూర్చున్న కాకి. ఓకే, సో పేడ్ పర్ బయటే హుయే కోవా, కోయే అంటే పక్కన కే వచ్చింది కాబట్టి కోవా కోవే అయిందనమాట. तो मुंह में रोटी देखकर, उसके मुंह में क्या है देखिए, ये पिक्चर दिख रहा है आपको, కనిపిస్తుందా? ఓకే, ఈ బచ్చోं को ऐसा बताना, పిల్లలకి ఎట్లా చెప్తే బాగా వస్తుంది అన్నమాట, పిక్చర్ చూపిస్తూ. ఓకే, ముహ్ మే ఎస్ రోటీ దేక్కర్, దాని నోట్లో ఏముంది? రోటే, రొట్టె ముక్కు ఉంది కదా, రోటీ దేక్కర్ ఓకే లోమడి కే ముహ్ మే పానీ భర్ గయా.
లోముడికే ముహ్ మే పానీ భర్ గయా అంటే ఆ నక్క నోట్లో నోరు నోట్లో నీరు ఊరే అనమాట. హేమోరే నూరు అంటే నోట్లో మన నోరు ఊరుతుంది అంటాం కదా, అట్లా అన్నమాట. పానీ భర్ గయా, నోరు ఊరిపోయింది అనమాట. ఆ రొట్టె దానికి ఆకలేస్తుంది కదా, బహుత్ భూక్ లగ్ రహీ హై లోమడి కో, దానికి బాగా ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు హమ్ ఖానా దేఖ్తే he bus ముహ్ మే పానీ భర్ జాతా హై కదా, కామన్ గా నోట్లో నీరు ఊరిపోతాయి కదా. అట్లాగే దీనికి కూడా పానీ భర్ గయా. కిస్కో? లోమడికో. ఓకే, ఎస్. तो लोमड़ी ने कौवे से कहा. ఓకే, నేను ఎక్కడ చెప్తున్నా అక్కడ చూడండి అక్కడ, तो देखिए बस. ఓకే, लोमड़ी ने कौवे से कहा. ఓకే, ఆ ఫాక్స్ కాకితో అంది, कौवे से कहा, ऐसे कहा क्या कि కౌవా భయ్యా కౌవా భయ్యా, ఏ కాకి బ్రదర్ కాకి బ్రదర్. అదేంటి సార్ అట్లా అనుకుంటే మేడం, అంతే మనం అనుకోమా అట్లా అనుకుంటుంది. కౌవా భయ్యా కౌవా భయ్యా సునా హై కి తుమ్ బహుత్ అచ్చా గాతే హో. నేను విన్నాను, నేనేం విన్నానంటే తుమ్ బహుత్ అచ్చా గాతే హో, నువ్వు చాలా బాగా పాడతావు. ఓకే, तुम बहुत अच्छा गाते हो भैया, तो मैं एक बार तुम्हारा गाना सुनना चाहता हूँ, मैं एक बार तुम्हारा गाना सुनना. ఒక్కసారి నేను నీ పాట వినాలనుకుంటున్నాను, ఒకసారి నేను నీ పాట వినాలని అనుకుంటున్నాను. సున్నా చాతా హూం. ఇక్కడ కవ్వ చాతీ హూం అందనమాట, అంటే మే ఫీమేల్ అనమాట. My Ek bar సున్నా చాతా, ఒకసారి వినాలని అనుకుంటున్నాను. ఇది మీకు తెలిసిన స్టోరీ అనుకుంటున్నారు కదా, కాదు. స్మార్ట్ కవ్వ, వెరీ స్మార్ట్ అనమాట. బేవకూఫ్ మూర్ఖ కవ్వ నయ్యే, మూర్ఖ కవ్వ కాదు అది, పాత స్టోరీలు కాదు ఇది, కొత్త story. Okay, updated version. Okay, last వరకు చూడండి, మస్తు మజా ఉంటుంది. ఓకే, ఎస్. కవ్వ లోమడి, ఓకే ఎస్, देखिए. ओके, कौवा लोमड़ी और कौवे की पुरानी कहानी को जानती है. ఈ కాకికి ఆ నక్క కాకి పాత కథ ఉంది కదా, దానికి తెలుసు. దానికి ఏంటి పాత కథ ఏంటి? तो वो पूछती है ना, तो क्या पूछती है, तुम गाना अच्छी तरह गाते हो, गाओ ना मेरे लिए गाना गाओ. तब वो क्या करती है, అదేం చేస్తుంది కౌవా, ఓకే, तो गाना गाती है, गाना गाती है तो उसमें से तो पानी उसके मुंह से जो रोटी है ना वो नीचे गिर जाती है, కింద పడిపోతుంది. वो खाती है, चली जाती है. वो మూర్ఖ కౌవా है, మూర్ఖుడు అనమాట. ఇది హోషియార్ కౌవా, very intelligent, very smart crow. దీనికి కథ తెలుసు అంట. అదేంటి సార్ దీనికి ఎలా తెలుసు అంటే స్కూల్లో ఉంటుంది అనమాట, స్కూల్ పక్కన చెట్టు ఉంటుంది అనమాట, చెట్టు పక్కన చిన్నదనమాట, స్కూల్లో టీచర్ చెప్తుంటే. ఓకే, అందుకు అలా తెలుసు అనమాట. ఓకే, అలాగా ఆ కాకికి ఆ కథ తెలుసు అనమాట. స్కూల్లో ఎక్కడో చెప్తుంటే చెట్టు మీద ఉంది, వినేసింది అనమాట. తెలిసింది కదా, తెలిసిపోయిందని. కాబట్టి ఇది ఎట్లా చేసింది చూద్దాం. ఓకే, ఎస్, ఓకే, ఓ పురాణీ కహానీ హై బస్. ఓకే, ఎస్. कौवा रोटी को अपने पैरों के नीचे रखकर बोला. ఓకే, पैरों को नीचे रखकर बोला. అయితే ఏం చేస్తుంది పాత కాకి, ఏం చేసింది, జస్ట్ అట్లా మూ ఖోల్కర్ నోరు ఓపెన్ చేసి గానా గాయ పాట పాడేసింది, ఈ నీచే గిరిగా. కానీ ఈ కాకి ఏం చేసింది, కోవా రోటీ కో నీ పైరోంకే నీచే రక్కర్. ఓకే, కాకి ఆ రొట్టెని తన కాళ్ళ కింద పెట్టుకొని బోలా, ఇలా చెప్పింది.
పాట పాడలేదు, ముందు చెప్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఏం పెట్టుకుంది, तो रोटी कहाँ है, तो पैरों के, तो ये कौवे के पैरों के नीचे है, కాళ్ళ కింద పెట్టుకొని అట్లా చెప్తుంది అనమాట. ఏమని చెప్తుంది చూడండి. ఓకే, బాగుంటుంది చూడండి ఇక్కడ. ఓకే, ఎస్, అచ్చా तुम मेरा गाना सुनना चाहते हो तो सुनो, ठीक है, ఓకే మంచిది. तुम मेरा गाना सुनना चाहते हो, నువ్వు నా పాట వినాలనుకుంటున్నావు కదా, తో సునో, అయితే విను, అయితే విను. పాడుతుంది అనమాట. నేను పాడనండి, నేను పాడితే మీరు పారిపోతారు. ఓకే, సునో గౌర్ సే జంగల్ వాలో, चाहे कितना भी दिमाग चला लो, नहीं छीन सकोगे मुझसे रोटी, मैंने भी सीखा है ये भी तुम जानो, ये तुम भी जानो, ये तुम भी जानो. ఏమంటారు చూడండి, సునో గౌర్ సే జంగల్ వాలో, గౌర్ సే అంటే జాగ్రత్తగా, కీన్లీ అబ్జర్వేషన్గా జాగ్రత్తగా. సునో గౌర్ సే జంగల్ వాలో, జంగల్ వాలో అంటే అడవి వాళ్ళారా, అడవిలో ఉన్న జంతువులారా, అందరూ వినండి. గౌర్ సే సునియే, ధ్యాన్ సే సునియే, it means Dhyan సే సునియే. చాహే కితనా భీ దిమాగ్ చలాలో, మీరు ఎంత బుర్ర ఉపయోగించినా సరే, దిమాగ్ చలానా మీన్స్ సోచన, అంటే యూజ్ the brain, బుర్ర ఉపయోగించడం అనమాట. దిమాగ్ చలానా అంటే దిమాగ్ అంటే బ్రెయిన్. చాహే కితనా భీ దిమాగ్ చలా, మీరు ఎంత బుర్ర ఉపయోగించినా, నహీ చీన్ సకోగే ముచ్చే రోటీ, నా నుండి రొట్టె మీరు లాక్కోలేరు. చీన్ అంటే స్కాచ్ చేయటం అనమాట, లాక్కోవటం. సో నహీ చీన్ సకోగే ముచ్చే రోటీ, నాతో మీరు రొట్టె లాక్కోలేరు. మైనే భీ సీఖా హై, నేను కూడా నేర్చుకున్నాను. మైనే భీ సీఖా హై, నేను కూడా నేర్చుకున్నాను. ఏంటి, ఓ పురాణి కహాని, పాత స్టోరీ అనమాట. ఏ తుమ్ భీ జానో, ఇది మీరు తెలుసుకోండి, ఇది మీరు తెలుసుకోండి. ముజే సబ్ కుచ్ మాలూమ్, ముజే సబ్ కుచ్ మాలూమ్, నాకు మొత్తం తెలుసు, అందరు జాగ్రత్తగా ఉండండి, నా నుండి రొట్టె ఎవరు లాక్కోలేరు. ఓకే, మీరు బుర్ర ఉపయోగించాల్సిన అవసరం లేదు, నేను మొత్తం నేర్చుకున్నాను, ఇది తెలుసుకోండి మీరు అని చెప్తున్నాను అనమాట. ఓకేనా? Yes, next. Okay, yes, అరే ఏ కవ్వా తో బహుత్ హోషియార్ లగ్తా హై. ఓకే, అప్పుడు జింక, ఇది సారీ జింక ఏంటది, ఫాక్స్, ఫాక్స్ అంది. ఓకే, అరే ఓకే, యా కవ్వా తో బహుత్ హోషియార్ లగ్తా హై, ఈ కాకి చాలా మంచి స్మార్ట్గా అనిపిస్తుంది మనకి, స్మార్ట్గా అనిపిస్తుంది, बहुत होशियार लगता है. तो पुराने जमाने में तो पुराना कौवा क्या किया, ఏం చేసింది, तो छोड़कर वहां से गई, ये खाया, बस ये తినేసింది, అయిపోయింది. కానీ बहुत होशियार है. లోమడి నే గానా సున్కర్ కహా, ఓకే, అలా మనసులో అనుకుంది ఇది. ఓకే, అప్నే మన్ మే సోచ్ రహీ థీ, తన మనసులో అనుకుంటుంది అనమాట, చాలా హుషారుగా ఉందని. అప్పుడు డైరెక్ట్గా కాకితో ఉంటుంది. లోమడినే గానా సున్కర్ కహా, ఆ ఫాక్స్ ఆ కాకి పాట విన్నట్టు చెప్తాం. అచ్చా మిత్ర, వెరీ గుడ్ ఫ్రెండ్, तो अपना गाना बहुत मधुर था, మీ పాట చాలా మధురంగా ఉంది. आपका गाना बहुत मधुर था, వెరీ స్వీట్, వెరీ మెలోడియస్, बहुत मधुर था.
ऐसा गाना मैंने अभी तक नहीं सुना. ఐసా గానా అటువంటి పాట, मैंने अभी तक नहीं सुना, నేను ఇంతవరకు వినలే. मैं अभी तक नहीं सुना. मैं आपका नाचना भी देखना चाहती हूँ. నేను మీ డ్యాన్స్ కూడా చూడాలనుకుంటున్నాను. मैं आपका नाचना भी देखना चाहता हूँ, మీ యొక్క డ్యాన్స్ కూడా చూడాలని అనుకుంటున్నాను. तुम अच्छा नाच लेते हो, तुम अच्छा नाच, నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావు. तुम अच्छी तरह नाचते हो या नाच लेते हो, నువ్వు మంచిగా డ్యాన్స్ చేస్తావు. तो मैं भी तुम्हारा नाच देखना चाहता हूँ या నృత్య देखना चाहता हूँ, చూడాలనుకుంటున్నాను. तो ఐసా కహా, అట్లా చెప్పింది అనమాట. అంటే మరి ఇది వర్కౌట్ అవ్వలేదు కదా, ఏంటి स्मार्ट कौवा है, ओके, पैरों के नीचे रखकर गाना गाया. तो अभी क्या कर रहे हैं, नाचने के लिए बोल रहे हैं. तो नाचना किससे नाचते हैं, पैरों से नाचते हैं కదా, కాళ్ళతో డాన్స్ చేస్తారు కదా. रोटी का है, पैरों के नीचे है, ये दिमाग चलाने के लिए बस सोच रहे हैं, అట్లా ఆలోచిస్తున్నారు అనమాట, బుర్ర ఉపయోగించామని ట్రై చేస్తుంది. ఓకే, तब कौवा, ओके, कौवा रोटी को टुकड़े को अपनी चोंच में पकड़कर नाचने लगा. It's very smart. Okay, కాకి రోటీ కే టుకడే को, ఆ రొట్టె ముక్కని అప్ని చోంచ్ మే పకడ్కర్ నాచనే లగి, తన ముక్కుతో పట్టుకొని డాన్స్ చేయడం మొదలుపెట్టింది. యాక్చువల్గా ఏం చేస్తారు, డాన్స్ ఏమైనా కానీ రెండు కళ్ళు పైకి లేపేస్తుంది అనుకోండి, అది కింద పడిపోతుంది, నీచే గిర్ జాతి. तो भी स्मार्ट कौवा है, होशियार कौवा है. तो टुकड़ा, रोटी का टुकड़ा अपने मुंह में लेकर चोंच में रखकर पकड़कर नाचने लगा, పెట్టడం డాన్స్ చేసింది. ఓకే, बहुत होशियार है ना. ఓకే, ఇంతకుముందు అంటే అయిపోయింది స్టోరీ, ఇట్లా కాదు ఇది. ఓకే, జమానా బదల్ గయా జీ, మారిపోయింది కదా. స్మార్ట్. లోమడినే సోచా, అప్పుడు ఫాక్స్ ఆలోచించింది, ఓహ్ is bar भी मैं नहीं సఫల్ హో సకా, అబ్బా ఈసారి కూడా నేను సక్సెస్ అవ్వలేకపోయాను. My is bar भी मैं సఫల్ నహీ హో సకా, సఫల్ అంటే సక్సెస్, నేను కూడా ఈసారి సక్సెస్ అవ్వలేకపోయాను అని చెప్పేసి అసలు సోర్స్ అయితే మనం. లోమడినే కహా, ఇప్పుడు లోమడి మళ్ళీ అంది, రాజన్ అంటే అట్లా భయ్యా, మళ్ళీ భయ్యాకి వెళ్ళిపోయి రాజన్ వచ్చిందనమాట. ఓకే, मैं आपका गाना और नाचना एक साथ देखकर अपना जन्म धन्य मानना चाहता हूँ. హే రాజన్, मैं आपका गाना, మీ యొక్క పాట మరియు డాన్స్ నాచనా, ఏక్ సాత్ దేకర్ ఒకేసారి, దేకర్ అప్నా జన్మ ధన్య మాన్నా చాతి, నేను నా జన్మని ధన్యం చేసుకోవాలనుకుంటున్నాను, నేను నా జన్మని ధన్యం చేసుకోవాలనుకుంటున్నాను. అప్ గానా గాతే హుయే, ఓకే, అప్ నాచతే హుయే గానా గాయి, అంటే మీరు డాన్స్ చేస్తూ పాట పాడండి అని చెప్పేసి చాలా స్మార్ట్గా तो पूछा, बहुत होशियारी से पूछा. कौन? लोमड़ी. तो ये तो बहुत होशियारी है, ఇది ఇంకా వైజ్ అనమాట, వెరీ స్మార్ట్ है. तो ये क्या है, अच्छा लोमड़ी जी, ఓకే లోమడి గారు, एक साथ गाने और नाचने के लिए मुझे शक्ति चाहिए.
ఒకేసారి పాట మరియు డ్యాన్స్ చేయాలంటే ముజే శక్తి చాహియే, నాకు కొద్దిగా శక్తి కావాలి కదా, శక్తి చాహియే. इसलिए मैं पहले रोटी खा लेता हूँ, बाद में गाते हुए नाच दिखाऊं. అయితే ఫస్ట్ मैं पहले उसे रोटी खा लेता हूँ, रोटी खा लेता हूँ మీన్స్ खाऊंगा. అసలు ఖా లేతా అంటే తింటాను, సింపుల్ ప్రెజెంట్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్ వాడాలి, అట్లా వాడతారు. तो मैं पहले खा लेता हूँ, पहले खाऊंगा मैं, తింటాను. ఓకే, बाद में गाते हुए నాచ్ దిఖాऊंगा, తర్వాత పాడుతూ డాన్స్ చూపిస్తాను నేను. గాతే హుయే, ఓకే, పాడుతూ నీకు డాన్స్ చూపిస్తాను. వెరీ స్మార్ట్ కదండి. ఆజ్కల్ బచ్చే ఇతనే స్మార్ట్ హై, పిల్లలు ఇంత స్మార్ట్గా ఉన్నారు కదా. इसलिए बच्चों के भी स्मार्ट तो होशियारी कहानी चाहिए, पुराने जमाने की नहीं. పాత కథలు రోజులు పోయినాయండి, కొత్త కథలు వచ్చేసినాయి కదా. సో దిఖాऊंगा, ఓకే, చూపిస్తాను అనమాట. కొవ్వా రోటీ కో నిగల్ గయా, కొవ్వా రోటీ కో నిగల్ గయా. తురంత తువ్వా కొవ్వానే క్యా కియా, వెంటనే కాకేం చేసింది, ఆ రొట్టె ముక్కను అట్లా మింగేసింది. నిగల్ గయా, నిగల్ గయా అంటే అట్లా మింగేసింది, మింగేసింది. ఖాయా ప్యాంట్ తిన్నది మింగేసింది అనమాట. ఓకే, కొవ్వా బోలా, కొవ్వా బోలా, కాకేమంది చూడండి, బస్ హో గయా. ఓకే, కౌవా బోలా, రుకో మేరే మిత్ర, रुको मेरे मित्र, ఆగు my friend, तो मेरा गाना और नाचना देखे बिना, देखने के बिना चले जाओगे. ఏ నా ఫ్రెండ్, నువ్వు నా పాట నా డ్యాన్స్ చూడకుండానే వెళ్ళిపోతావా? అరే రుకో రుకో రుకో, ఆగు ఆగు అందనమాట. ఓకే, సో రుకో రుకో బినా దేఖ్కే చలే జాओगे, చూడకుండా వెళ్ళిపోతావా అందనమాట. హే భగవాన్, హే భగవాన్, హే ఓ దేవుడా, ఏ కొవ్వాతో బహుత్ హోషార్ హై, ఈ కాకి చాలా స్మార్ట్గా ఉంది, बहुत होशियार है. अब मेरी भूख मिटेगी कैसे, నా ఆకలి ఎట్లా తీరుతుంది? భూక్ ఆకలి, మిట్నా అంటే తీరడం అంట. మేరీ భూక్ కైసే మిటేగి అబ్బా, నా ఆకలి ఎట్లా తీరుతుంది? చలో అబ్ కహీ ఢూంఢతీ హూం మే, పద ఇంకెక్కడైనా ఎత్తుక్కుందాం, ఎక్కడైనా ఎత్తుక్కుంటాను నేను. కహీ ఢూంఢతీ హూం మే, కహీ ఢూంఢూంగి మే, ఎక్కడో వెతుక్కుంటాను. ఖానా ఖానే के लिए आया ना, बहुत भूख लग रही है, तो यहाँ नहीं हुआ ना, उसका दिमाग नहीं, फायदा नहीं हुआ दिमाग से, तो इसका दिमाग चलाने से कुछ फायदा नहीं हुआ, तो इसलिए वहां से चले जाने के लिए सोच रही है। ओके, नीति क्या है? सोच विचार कर विवेक से काम करने पर व्यवहार में परिवर्तन आता है और बुद्धि का विकास होता है। ఆలోచించి, సోచ్ విచార్ కర్ వివేక్ సే, తెలివితేటలతో వివేకంతో కామ్ కర్నే సే పనిచేయడం వల్ల వ్యవహార్ మే పరివర్తన ఆతా है, మన బిహేవియర్లో చేంజ్ వస్తుంది, బిహేవియర్లో చేంజ్ వస్తుంది. ఆర్ బుద్ధి కా వికాస్ అవుతాయి, మన బుద్ధి కూడా మంచిగా డెవలప్ అవుతుంది, మంచిగా డెవలప్ అవుతుంది. బాగుంది కదండి. ఇప్పుడు దీన్నే, ఈ పిక్చర్ని కంప్లీట్గా ఒక స్టోరీలో, ఒక పారాగ్రాఫ్లో చూడండి, ఇది ఎట్లా కూడా నేర్చుకోవచ్చు, బాగుంటుంది. ఓకే, జస్ట్ అయిపోయింది.
పాఠ్ కా సారాంశ్ అంటే అట్లా చెప్తారు కానీ మనం ఒక స్టోరీలా చెప్పాలి. ఏక్ భూఖీ లోమడి జంగల్ మే భటక్ రహీ థీ. ఒక ఆకలిగా ఉన్న నక్క అడవిలో భటక్ రహీ థీ అంటే తిరుగుతూ ఉందన్నమాట, అంటే సంచరిస్తూ ఉంది. భటకన అంటే సంచరించడం అనమాట. సో ఏక్ భూఖీ లోమడి జంగల్ మే భటక్ రహీ థీ, సంచరిస్తుంది. ఉస్కి దృష్టి పేట్ పర్ బయటే హుయే ఏక్ కవ్వే పర్ పడి. దాని యొక్క దృష్టి, దాని యొక్క చూపు చెట్టు మీద కూర్చున్న కాకి పైన పడింది, కాకి పైన పడింది. ఉస్కి చోంచ్ మే ఏక్ రోటీ కా టుకుడా థా, టుకుడి కా టుకుడా థా. దాని ముక్కుకి, అది నోరు ఉంది కదా, నోరు ముక్కు ఒకటే కదా, దాని ముక్కుకి ఏక్ రోటీ కా టుకుడా థా, ఒక రొట్టె ముక్కు ఉందన్నమాట. లోమడి ఉసే పానా చాతీ థీ. ఓకే, ఆ నక్క దాన్ని పొందాలని అనుకునేది, అనుకుంది చాతీతి అనుకునేది, చాతీతి అనుకుంది, చాహా. ఓకే, లేదా పొందాలని అనుకుంది, పొందాలని అనుకుంది. లోమడి నే కవ్వే కి ప్రశంస కర్తే హుయే ఉస్నే గానే కో కహా. లోమడి ఆ ఫాక్స్ ఏం చేస్తంటే కవ్వేకో ప్రశంస కర్తే హుయే అంటే కాకిని పొగుడుతూ, ప్రశంస అంటే ప్రైజింగ్, పొగుడుతూ ఉస్సే గానే కో కహా దాన్ని పాడమని చెప్పింది. ఉస్సే గానే కో కహా పాడమని చెప్పింది. కవ్వ రోటీ కో పైరో మే దబాకర్ గానే లగా. ఆ కాకి ఏం చేసింది, ఆ రొట్టెని కాళ్ళ కింద నొక్కి పెట్టి, దబాకర్ అంటే ప్రెస్ చేసి పెట్టి గానేలాగా పాడటం మొదలుపెట్టింది. ఓకే, కొవ్వేకి చాలాకి జాన్కర్ లోమడినే ఉసే నాచనే కో కహా. కాకి యొక్క తెలివితేటలను చూసి లోమడి దాన్ని మళ్ళీ డ్యాన్స్ చేయమని చెప్పింది, డ్యాన్స్ చేయమని చెప్పింది అనమాట. చోంచ్కి రోటీ పకడ్కర్ కొవ్వ నాచనే లాగా. మళ్ళీ ఏం చేసింది, ఆ ముక్కుతో రొట్టె ముక్కను పట్టుకొని కాకి డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది, నాచనే లాగా. तो अपने को होशियार समझकर लोमड़ी ने कौवे को एक साथ नाचने और गाने को कहा. దాని యొక్క తెలివితేటలు అప్నే కో హోషియార్ సమజ్, తను తను తెలివిగా అనుకొని, ఎవరు లోమడి, రెండు సార్లు అవ్వలేదు కాబట్టి నేను ఇంకా తెలివిగా ఆలోచిస్తాను అనుకొని సమజ్కర్ తో లోమడిని కొవ్వేసే లోమడి ఆ కాకితో ఏమంది, ఏక్ సాత్ ఒకేసారి నాచనే और గానే కో కహా, ఒకేసారి డ్యాన్స్ పాట కూడా పాడమని చెప్పింది అనమాట. కొవ్వా రోటీ ఖానే కే బాద్ నాచనే और గానే లగా. ఓకే, కోవా రోటీ ఖానే కే బాద్ ఏం చేసింది, ఇది తినేసిన తర్వాత ఓకే నాచనే और గానే లగా, ఓకే డాన్స్ చేస్తూ పాట మొదలుపెట్టింది. కోవా లోమడి సి చాలాక్ థా, కోవా లోమడి సే భీ చాలాక్, కాకి ఫాక్స్ కన్నా చాలా స్మార్ట్. లోమడి నిరాశ హోకర్ చలీ గయి. లోమడి డిసప్పాయింట్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇస్లియే అబ్ సభీ స్మార్ట్ బనే రహియే. ఓకే, స్మార్ట్గా ఉండండి, స్మార్ట్గా ఆలోచించండి, స్మార్ట్గా హిందీ నేర్చుకోండి. ఓకేనా, బై హార్ట్ చేయొద్దు. ఓకేనా, యా గుడ్. నెక్స్ట్ వీడియో में मिलेंगे. Bye bye.